Hi friends, welcome to simple vibe channel. నీ జతై చేరాలని నీకై వేచానే పార్ట్ ఎయిట్. కానీ ఇంకోసారి నేను ప్రేమించిన మనిషి నా నుంచి దూరం అవ్వకుండా ఉండాలంటే తొందర పనికిరాదు. కానీ నీ విషయంలో మాత్రం నేను చాలా కష్టపడాలి అనేంతలా ఉన్నాయి మనిద్దరి మధ్య ఉన్న పరిస్థితులు అని అనుకున్నాడు వరుణ్. అది ఒక అందమైన గార్డెన్. ఎదురుగా ఉన్న రాధాకృష్ణ విగ్రహాన్ని కన్నార్పకుండా అలాగే చూస్తుంది ఆమె. కానీ ఆలోచించినంతసేపు తన కంట్లో నుంచి జలపాతం కిందకి జారుతూనే ఉన్నాయి. తన జీవితం ఎటు వెళుతుందో అర్థం కావట్లేదు. ఏ దరికి చేరుస్తుందో తెలియట్లేదు మరి. అలా ఆమె ఆలోచనలో కూరుకుపోతుంటే అప్పుడే బేస్ వాయిస్ వినిపించింది. అంతే, కూర్చున్నది టక్కున లేచి నిలబడింది స్పందన. ఏం చూస్తున్నావు ఇక్కడ అన్నాడు వరుణ్. ఏ ఏమీ లేదు అంది స్పందన. అలా అన్న మరుక్షణం అతడి షార్ప్ ఐస్తో చూశాడు ఆమెని. సారీ సార్ అంది బెదురుగా చూస్తున్న స్పందన కళ్ళలోకి చూస్తూ. ఆమె దగ్గరగా వచ్చాడు వరుణ్. అతడు ఎంత దగ్గరగా ఉంటుంటే స్పందన హార్ట్ బీట్ అంతలా రైజ్ అయిపోతుంది. పుట్టిన కంగారుకి రెండు పిడికిట్లో చీరని గట్టిగా బంధించి కళ్ళు మూసుకుందామె. ఎంతకీ తనని చూడని స్పందన తీరుకి విసుగు ఎత్తిపోయిన వరుణ్ స్కంద ఏయ్ లుక్ ఎట్ మీ అని బేస్ వాయిస్తో పిలిచాడు వరుణ్. వెన్నెల్లో ఉన్న ఆమె రూపం చందమామని తలపిస్తుంటే ఓరగా కళ్ళని పైకెత్తి చూసిందామె. ఒకే ఒక్క క్షణం ఇద్దరి కళ్ళు కలుసుకుంటే రా అని చెప్పి వరుణ్ లోపలికి వెళ్ళిపోయాడు. ఊపిరి పీల్చుకున్న స్పందన వెంటనే కిచెన్లోకి వెళ్ళి మిల్క్ హీట్ చేసి వరుణ్ స్కంద రూమ్లోకి వెళ్ళిందామె. రూమ్ మొత్తంలో అతడు లేదు. కనిపించని వరుణ్ణి వెతుక్కుంటూ బాల్కనీలోకి వెళ్ళింది స్పందన. నిషిధలోకి చూస్తూ ఒక హ్యాండ్ ఫోన్ మాట్లాడుతుంటే ఇంకో హ్యాండ్తో స్మోక్ చేస్తున్నాడు అతను. అది చూసిన స్పందనకి ఓ క్షణం కోపం వచ్చినా అతడి మీద అరిచే హక్కు తనకి లేదు అని తన మనసుకి శ్రద్ధ చెప్పుకుని సార్ అని వరుణ్ స్కందని మెల్లగా పిలిచిందామె. ఫోన్ మాట్లాడుతూనే ఆమెను చూశాడు వరుణ్. అతడి ఎదురుగా పెట్టింది మిల్క్ గ్లాస్ తాగమని. I don't have it, నీకోసమే have it అన్నాడు వరుణ్. అతడు చెప్పింది తూచా తప్పకుండా తాగేసి తల కిందకి దించుకుంది వణుకుతున్న హ్యాండ్తో మిల్క్ గ్లాస్ పట్టుకుని. ఆమెని పైనుంచి కింద దాకా మొత్తంగా చూశాడు ఓసారి పరీక్షగా. పర్పుల్ కలర్ శారీకి మ్యాచింగ్ దానికి తగ్గట్టు ఓ బ్లౌజ్ వేసుకుని మెడలో తను కట్టిన తాళికి పసుపు పచ్చని తాడు మెడలో నిండైన అలంకారంగా ఆమె తన సొత్తులా ఫీల్ అవుతూ తన మీదకి లాక్కున్నాడు వరుణ్. అతని వార్మ్ హగ్లో చేరిన స్పందన మాత్రం తల కాస్త కూడా పైకెత్తదు. తల పైకెత్తి అతన్ని చూడదు కూడా. దాని ఫలితంగా ఆమె నడుము అతని చేతిలో ఎర్ర రంగు పూసుకుంటే నొప్పికి పెదవులు రెండు బిగబెట్టి అతన్ని చూసిందామె.
ఇద్దరి నయనాలు కలుసుకున్న క్షణం అధరాలు పెనవేసుకున్నాయి. ఆ కాసేపటికి ఆమె పెదాల మంటకి తట్టుకోలేక అతన్ని నెట్టేసి లోపలికి వెళ్ళిపోయిందామె. వెళ్తున్న ఆమెనే చూస్తూ ఆలోచిస్తున్నాడు వరుణ్ స్కంద. నేను ఏమైనా తప్పు చేస్తున్నానా? లేదు. ఇది చేసిన పనికి ఈ మాత్రమైనా నేను ఇలా ఉండాల్సిందే. లేకపోతే చేపల తన చేతుల్లో నుంచి జారిపోతుంది అని అనుకున్నాడు మనసులో వరుణ్. కానీ ఆమె చేసిన పనికి కోపం గుర్తొచ్చి తన చేతి పిడికిటిని అలాగే బిగించాడు గట్టిగా. తన కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి అన్నట్టుగా. లోపలికి వెళ్ళిన స్పందన బెడ్ చివర పడుకుంటూ జరిగిందేంటో జరుగుతుందేంటో అని ఎన్నో ఎన్నో ఆలోచనల మధ్యలో అలాగే కలత నిద్ర అయింది ఆమెకి. ఆ కాసేపటికి ఆ రూమ్లోకి వచ్చిన వరుణ్ వెళ్ళి స్పందన పక్కన పడుకుని ఉన్న ఆ కాస్త దూరాన్ని కూడా తట్టుకోలేనంతగా దూరాన్ని దూరంగా చేసి దూరం దగ్గరగా రానంతగా ఆమెని తన కౌగిట్లోకి చేర్చుకున్నాడు. నిశీధిని కరిగించి వెలుగు వచ్చింది. మార్నింగ్ అయ్యేసరికి ముందుగా స్పందనకి మెలకు వస్తే ఓ క్షణం ఎక్కడుందో అర్థం కాలేదు. మెల్లగా సంగీతంలా వినిపిస్తున్న వరుణ్ హార్ట్ బీట్ సౌండ్ ఆమెకి మరింతగా నచ్చుతుంటే ధైర్యం చేసి అతని గుండెలపైనే తలపెట్టి అలానే పడుకుని తలపైకెత్తి చూసింది అతన్ని. Fair white skin tone, trim చేసిన బియర్డ్, నిద్రలో ఎంతో పీస్ఫుల్గా ఉన్న అతడి ఫేస్ గ్లాస్ విండో నుంచి పడుతున్న సూర్యకిరణాలకి మరింత రెడ్డిష్గా కనిపిస్తుంది అతని ఫేస్ స్పందనకి. అచ్చం ఆడపిల్లలకు ఉన్నట్టు పింక్ కలర్ లిప్స్, నుదుటిన పడుతున్న సిల్కీ హెయిర్ని పక్కకి జరిపి అతని నుదుటిపైన తన పెదవి ముద్రలు వేసింది ఆమె. మీరు నాపై ఎంత కోపం చూపించినా కోపంలో నాకు నాకు మీ ప్రేమ మాత్రమే కనిపిస్తుంది. నిజంగా నాకే తెలియదు సార్ జరిగిందేంటో, కానీ ఆఖరి క్షణంలో నా జీవితాన్ని కాపాడారు. ముద్దుగా ఉన్న అతని వైపు చూస్తూ కాలేజ్కి టైం అవ్వడంతో లెగాలనుకుని లేకలేక బిక్కమొహం వేసి అతని వైపు చూసింది. కదిలే వీలు ఏమాత్రం లేకుండా ఆమె చుట్టూ తన చేతుల్ని బిగించాడు. తన నుంచి ఎక్కడైనా తప్పిపోతుందో లేదా గట్టిగా అచ్చం ఎలా అంటే వేటగాడి చేతిలో చిక్కిన కుందేలు పిల్లలా ఆమె పడే ఇబ్బంది అతనికి మరింత నచ్చిందేమో అంత త్వరగా వదలలేదు ఆమెని. అక్కడి నుంచి ఎంత విడిపించుకోవాలనుకున్నా స్పందన వల్ల కాలేదు కూడా. ఏదో ఆలోచన తట్టినట్టు అతని ముఖం మీద తన పెదవులతో నుదుటిపైన తన ఊపిరి తగిలేలా గాలి వదిలేసరికి చిన్నగా కదిలి ఆమె చుట్టూ ఉన్న చేతులు వదులు చేశాడు. దొరికిందే ఛాన్స్ అన్నట్టు లేడి పిల్లలా బెడ్ మీద నుంచి కిందకు ఉరికి టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళింది. స్పందన అలా వెళ్ళడం ఆలస్యం క్షణంలో కళ్ళు తెరిచాడు. అతడి నుంచి తప్పించుకోవాలని స్పందన చేసిన ప్రయత్నాలు గుర్తుకొచ్చి అతని పెదవులు రెండు విచ్చుకున్నాయి.
బాత్ అయిపోయిన స్పందన నేరుగా రూమ్లోకి రావడంతో కళ్ళు మూసుకున్నాడు వరుణ్. నిద్రలో ఉన్న అతన్ని చూసి డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళింది స్పందన. హెడ్ బాత్ వల్ల హెయిర్ డ్రయర్తో డ్రై చేసి నీట్గా జడ అల్లుకుని తలలో ఓ చిన్న రోజ్ ఫ్లవర్, కొత్తగా చేరిన పాపిడిలో సింధూరం నుదుటిన రెట్టింది. దాని కింద చిన్నగా కుంకుమ పెట్టి కళ్ళుగా లైట్గా కాటుక అప్లై చేసింది. సింపుల్గా ఆరెంజ్ కలర్ శారీ మీదకి దానికి తగ్గట్టు బ్లౌజ్. మెడలో మాత్రం అతను కట్టిన తాళి తప్ప ఇంకేం ఆభరణాలు లేవు. కానీ అంతకుమించి ఆమె ముఖంలో కొత్తగా చేరిన పెళ్లికూతురు అనే ట్యాగ్ లైన్ మెరుపు చేర్చింది. నిద్రపోతున్న వరుణ్ చూసి సైలెంట్గా అతని కాలికి నమస్కారం చేసి ఆమె కంట్లో కన్నీరు జారి అతని కాళ్ళపై పడేలా చేసిందామె. దాంతో చిన్నగా కదిలేసరికి పెరుగుతున్న గుండె దడతో రూమ్ బయటకు అడుగుపెట్టిందామె. అలా బయట పెట్టడం ఆలస్యం సోఫాలో కూర్చున్న కృష్ణగారిని చూస్తూ, మావయ్య మీకు కాఫీ ఇవ్వనా అని అడిగింది స్పందన. హా ఇవ్వమ్మా, మీ అత్త పొద్దున్నే గుడికని పోయింది దేవుణ్ణి సతాయించడానికి. ఇన్నాళ్ళు కొడుక్కి పెళ్లి కాలేదని బాధపడి వెళ్ళింది. ఇప్పుడు కొడుకు పెళ్ళి అయినా సంతోషంగా వెళ్తుంది. ఇంకా ఆయనతో మాట్లాడే అంత చొరవలేక చిన్నగా నవ్వి పూజా గదిలోకి వెళ్ళి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని ఆయన అడిగినట్టు కాఫీ ఇచ్చింది స్పందన. వాడికి జ్యూస్ ఇచ్చేయమ్మా, ఈ టైంలో జిమ్ రూమ్లో ఉంటాడు అని అన్నారు కృష్ణగారు. చిరునవ్వుతో అలాగే మావయ్య అంది స్పందన. జిమ్ రూమ్లో ఉన్న డోర్ ఓపెన్లో ఉండేసరికి ఎదురుగా కండలు తిరిగిన బాడీతో హాట్ పిక్చర్ కనిపిస్తుంటే ఇటు స్పందనకి గొంతు తడారిపోతుంది. గొంతులో నుంచి మాట బయటికి రాలేక పోతూ అవస్థలు పడుతుంది. దగ్గరికి వస్తున్న వరుణ్ బేరుబాడీని చూస్తూ కంగారులో పట్టిన చెమటలు బయటతో తుడుచుకుంటూ ఒక చేత్తో జ్యూస్ గ్లాస్ని గట్టిగా పట్టుకుని వెనక్కి అడుగులు వేస్తూ వెళ్ళి గ్లాస్ వాళ్ళకి గుద్దుకుందామే. తన నుదుటిన వెచ్చని ఊపిరి తగిలేసరికి తన కళ్ళని మూసేసి మరింత గట్టిగా బిగించింది. దగ్గరికి వచ్చిన వరుణ్ స్పందన చేతిలో ఉన్న జ్యూస్ గ్లాస్ ఒక్కొక్క సిప్ చేస్తూ కళ్ళని బిగబట్టి పెదవుల్ని పంటి కింద నొక్కిపెట్టింది. స్పందనను చూస్తూ ఆగలేక స్పందన చెంపపై కిస్ చేశాడు వరుణ్. బెదిరిన జింక పిల్లలా అతను వెనక్కి నెట్టేసి మరీ పారిపోతుంటే ఆమె కొంగు పట్టుకుని ఆపాడు. దీనితో కదలికలు లేని బొమ్మలా ఆగిపోయింది. వరుణ్ ఆమె పైటని తన చేతికి చుట్టుకుని వెనక నుంచి నున్నగా కనిపిస్తున్న మెడవంపుల్లో తన పంటితో ఆమె స్క్రీన్ని లాగిపెట్టి వదిలాడు. తేరుకుని అతడిని దూరం జరుగుతున్న స్పందనని అదే వాల్ గ్లాస్కి ఆ రోజు నుంచి ఆపగా ఎన్నో రోజుల నుంచి దూరమైన ఆమె పెదవుల స్పర్శని తన గుండెల్లో నింపుకుంటూ ఆమె ఊపిరి సైతం అతనిలో కలుపుకుంటూ ఐదు నిమిషాలు కాస్త పది నిమిషాలు, అది కాస్త గంటలుగా మారినా అతనికి ఎంతకీ తనివి తీరలేదు. ఇటు స్పందనకి మాత్రం చేపల ఊపిరి ఆడక గిలగిల కొట్టేసుకుంటున్నా సరే వదలకుండా అతని ఊపిరి ఆమెకి ఊపిరి అందేలా ఇస్తూ చీరచాటున దాక్కున్న నెలవంక లాంటి నడుము వంపుల్ని తన చేతితో స్ట్రెస్ట్ బల్ల ప్రెస్ చేస్తూ అప్పటికే కంట్రోల్ తప్పేసిన వరుణ్ అతని హ్యాండ్ని నడుము దాటి ఆమె హృదయం వైపుగా వెళ్తుంటే ఇటు స్పందనకి పై ప్రాణాల పైనే పోయాయి. కంగారుగా అతని నుంచి దూరం జరగాలంది. కానీ వరుణ్ తప్పించుకోవడానికి ఏమాత్రం వీలు లేకుండా ఆమె నడుము చుట్టూ వడ్డానంలా అతని హ్యాండ్ ఇరుక్కుంటే ఇంకో హ్యాండ్ తప్పించుకోనివ్వకుండా డోర్కి అడ్డుపెట్టాడు. గంట నుంచి పెడుతున్న కిస్ని ఏమాత్రం తన ఫ్లోని మిస్ అవ్వనివ్వకుండా కొనసాగిస్తూ అప్పటికే వదిలిపోయిన స్పందన ఫేస్ చూస్తూ తోటకూర కట్టలా వేలాడుతుంటే వదిలేసి జ్యూస్ గ్లాస్ పట్టుకుని బయటికి వెళ్ళిపోయాడు వరుణ్. ఇద్దరి మధ్య మాటలుండవు. అప్పటిదాకా ఊపిరి అందనట్టు అదే గ్లాస్ వాల్కి జారబడి మోకాలపై కూర్చుంది గట్టిగా కళ్ళు మూసుకున్న స్పందనకి ఊపిరి తీసుకుంటూ. అప్పుడే గుర్తొచ్చింది హాస్పిటల్లో ఉన్న మోహన్ గారు గుర్తొస్తారు స్పందనకి. నాన్నకు ఎలా ఉందో ఫోన్ చేయాలి. ఇక ఆలోచించలేదు. వేగంగా వరుణ్ దగ్గరికి వెళ్ళి సార్ ఫోన్ ఇస్తారా అని అడిగింది. ఎందుకు అన్నాడు వరుణ్. నాన్నకి ఎలా ఉందో ఒకసారి ఫోన్ చేసి కనుక్కుందామని. నత్తి నత్తిగా మాట్లాడుతూ వరుణ్ణి చూసింది స్పందన. సార్ ప్లీజ్ అంది అతన్ని బ్రతిమాలుతున్నట్టుగా. వాళ్ళు నీకు ఇంత అన్యాయం చేయాలని చూస్తున్నా ఇంకా ఆలోచిస్తున్నా వాళ్ళ గురించి అన్నాడు వరుణ్ సీరియస్గా. అర్థమవుతుందా అసలు నీకు అని వరుణ్ సీరియస్గా అంటే, సార్ ప్లీజ్ ఎలాంటి వాళ్ళైనా సరే అక్కడ ఉన్నది నా తండ్రి, నేను చూసుకోవడం నా బాధ్యత కూడా ఉంటుంది కదా. ఓ నిన్ను అంతే బాధ్యతగా చూసుకున్నారా ఇన్నాళ్ళు అన్నాడు వరుణ్. ఇంకోసారి నేను నీటిలో నుంచి బాధ్యత, బంధాలు, బొంగులు అంటే ముఖ్యంగా మీ వాళ్ళ గురించి నా దగ్గర అసలు ప్రస్తావన కూడా తీసుకురావద్దు సార్ అని ఇంకేదో మాట్లాడలోపే ఇంతలో గుడి నుంచి ఇంటికి వచ్చిన రాధిక గారు వీళ్ళిద్దరూ మాట్లాడుకున్న మాటలు విని ఒకసారి ఫోన్ చేయనివ్వరా, తన కంగారు కూడా తగ్గుతుంది అన్నారు ఆవిడ. మా ఇది ఒక్కసారి అక్కడికి ఫోన్ చేస్తే దీన్ని మనసు మార్చేస్తారు, మళ్ళీ మా లైఫ్లో ఇంకొకరిని పోగొట్టుకోవడానికి సిద్ధంగా లేను, అర్థం చేసుకోమా అన్నాడు వరుణ్. కొడుకు భయపడ్డంలోనూ అర్థం ఉంది, అలాగే ఇటు కోడలి కంగారులో కూడా అర్థం ఉంది. వాళ్ళ పెళ్లి జరిగి ఇది రెండో రోజు. ఇప్పుడే పెళ్ళైనా వాళ్ళిద్దరి మధ్య గొడవలు రావడం ఇష్టం లేక నేను మన మనిషిని పంపించి కనుక్కోమంటాను, అవసరమైతే మనీ హెల్ప్ కూడా చేద్దాం అన్నారు ఆవిడ. అయ్యో అత్తయ్య చాలు, ఇప్పటికే ఇదే ఎక్కువ, ఇక అంతకుమించి అవసరం లేదు, నా శాలరీలో ఉన్న మనీ మొత్తం వాళ్ళకే ఇచ్చేస్తాను అంది స్పందన. కొద్దిగా సేవింగ్స్ ఉంటే. హాయ్ ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్ ఎలా ఉందో ప్లీజ్ లైక్స్ కామెంట్ పెంచండి బంగారాలు. And thank you watching for this video.